జనవరి 22న ప్రారంభం కానున్న ayodhya రామాలయానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ayodhya లో ఉన్న రైల్వే స్టేషన్లను కూడా భారతీయ రైల్వే పునర్నిర్మిస్తోంది. అత్యద్భుతంగా సుందరీకరణ పనులు పూర్తి చేసుకుంటున్న ఈ ayodhya railway station ప్రారంభం రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపనకు ముందు ఓపెన్ చేస్తారు. ayodhya లో రామమందిర నిర్మాణం కోసం దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే 2019లో ayodhya railway station పునరుద్ధరణకు ఇండియన్ రైల్వే పనులు ప్రారంభించింది. పునర్నిర్మాణ పనులను 241 కోట్ల పెట్టుబడితో చేపట్టారు. ఈ కొత్త రైల్వే స్టేషన్లో షాపింగ్ మాల్స్, ఫుడ్ కోర్టులు, ఎంటర్టైన్మెంట్ జోన్, పార్కింగ్ సహా ప్రయాణికుల కోసం అత్యాధునిక సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక ayodhya లో రామాలయం ఆకారంలోనే పునర్నిర్మించిన రైల్వే స్టేషన్ను ఇప్పుడు కొత్త హంగులతో తీర్చిదిద్దుతున్నారు. రోజుకు 50,000 మంది ప్రయాణికులు రాకపోకలు సాగించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సరికొత్త ayodhya railway station డివిజన్ను చూస్తే మొత్తం 3,645 చదరపు మీటర్ల విస్తీర్ణంలో స్టేషన్ను నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్తో పాటు రెండంతస్తుల్లో ఈ రైల్వే స్టేషన్ నిర్మితమవుతోంది. ప్లాట్ఫారంలను మరింత మెరుగుపరుస్తున్నారు. 6 మీటర్ల వెడల్పు గల రెండంతస్తుల్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు ఉంటాయి. కొత్తగా ఏర్పాటవుతున్న ayodhya రైల్వే స్టేషన్లో 12 లిఫ్ట్లు, 14 ఎక్స్లేటర్లు ఏర్పాటు చేయనున్నారు. ఇక ఏదైనా అత్యవసర పరిస్థితులు ఎదురైతే స్టేషన్లో ఉన్న ప్రయాణికులను రక్షించడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. స్టేషన్లోనికి ప్రయాణికులు రావడానికి, బయటికి వెళ్లేందుకు వేర్వేరుగా గేట్లను ఏర్పాటు చేశారు. జనవరి 15న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా స్టేషన్ను ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలుస్తోంది.